బండి అయితే నెల్లూరు నుంచి హైదరాబాద్కి బయలుదేరాము. మైదుకూరు దాటిన తర్వాత టాయిలెట్స్కి ఆపాము. అందరిని పిలుచుకున్నాము. దిగారు అందరు. వాష్రూమ్ వాష్రూమ్ పోయేసి వచ్చి లోపలికి ఎక్కేశారు. ఎక్కిన తర్వాత మళ్ళీ బయలుదేరాము.
హ్మ్.
మామూలుగా నార్మల్గానే వెళ్ళిపోతా ఉన్నాము. ఒక సైడ్ డివైడర్ ఆనుకుని టైర్ బ్లాస్ట్ అయిపోయి డివైడర్ ఎక్కేసింది బండి.
హ్మ్.
డివైడర్ ఎక్కేసింగానే బండి అలాగనే అన్న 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 అంటున్నాను.
హ్మ్.
కంట్రోల్ చేయాలనుకున్నాడు, అది కంట్రోల్ కావడం లేదు. డివైడర్ పైన ఉండేసరికి కంట్రోల్ కాలేదు.
హ్మ్.
బండి అవలా పాస్ అయ్యి డివైడర్ ఎక్కుతానే అట్నే బ్లాస్ట్ అయింది.
హ్మ్.
బ్లాస్ట్ అయితానే నేను కింద పోయి పడిపోయినా. నేను ఎక్కడుండేది నాకు అర్థం కాలే కొద్దిసేపు.
హ్మ్. హ్మ్.
అక్కడ బ్లాస్ట్ అయ్యి కింద పడిపోయినా.
హ్మ్.
మళ్ళీ తర్వాత వచ్చి అందరికి ఎమర్జెన్సీ డ్రైవర్ కాడికి వచ్చి టపా టపా అందరినీ కొట్టేసినాను.
హ్మ్. హ్మ్.
కొట్టేసి లాక్ ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి చెప్పి ఒక ప్యాసింజర్ లాక్ ఓపెన్ చేసినాడు. అందరిని తీసుకున్నాను, దింపుకున్నాను. మళ్ళీ తర్వాత మళ్ళీ రాడ్ తీసుకుని అది గ్లాసెస్ పగలగొట్టేసినాను.
హ్మ్.
ఇక్కడ కొందరిని దింపుకున్నాను, అక్కడ పక్క కొందరిని దింపుకున్నాను. కొందరు అయితే ఆటోమేటిక్గా దింపేసినారు.
బస్సులో ఉన్న ప్రయాణికులందరూ దిగిపోయారా?
ప్రయాణికులు అందరు దిగిపోయినారు.
హ్మ్. బస్సులో ఎవరు లేరు.
అందరు దిగిపోయిన తర్వాత కాలింది.
డ్రైవర్ కలిపింది. మీ డ్రైవరు?
డ్రైవర్ ఒకడు అక్కడ ఇరుక్కుపోయి చనిపోయినాడు.
చనిపోయాడు. ఏం పేరు డ్రైవర్ పేరు ఏం పేరు?
ఆయన పేరు దుస్సా ఓబ్లేస్.
హ్మ్. అవతల కంటైనర్ పరిస్థితి కంటైనర్ ఏమైంది?
అది తెలియదు. నేను అప్పుడు కింద పడిపోయి ఉన్నాను.
అది హ్మ్.
నేను ఆయన కోసమని వెతికాను. వెతికితే అంతలోకి ఇక్కడ ఫైర్ వచ్చేసి అక్కడ పోయడానికి నాకు అవకాశమే ఇవ్వలేదు. అది
హ్మ్. అంటే మంటలు ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చాయి మంటలు?
ఫ్రంట్ దగ్గర నుంచే.
ఫ్రంట్ దగ్గర నుంచి మంటలు వచ్చాయి. హ్మ్. అప్పుడు ఏమంటే ఫైర్ వాళ్ళు ఏమైనా వచ్చారా? ఏం రాలేదా? ఫైర్ ఫైర్ సిబ్బంది ఏమైనా వచ్చారా అప్పటికి ఇంకా?
ఏమంటే వచ్చేసినారు పోలీసు వాళ్ళు, అందరూ అంబులెన్సులు అందరు కాల్ చేశారు మన వాళ్ళు.
హ్మ్.
మా మొబైల్స్ కూడా అక్కడే బస్సులోనే కాలిపోయినాయి.
హ్మ్.
మా మొబైల్ కానీ ఏం మా ఏం లేవు. మా ప్యాసింజర్ కూడా బస్సులన్నీ కూడా కాలి.
హ్మ్. అంటే బస్సు స్లీపర్ బస్సా ఇది?
Sleeper bus.
Sleeper bus. మీ ప్రయాణికులు ఏమో చిన్న చిన్న గాయాలతో బయటపడినారు అంతేనా?
చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాము.